Thank you Mahatma పేరుతో అంబేద్కర్ విగ్రహానికి నిర్వహించిన పాలాభిషేకం కార్యక్రమంలో పోకూరు నారాయణ మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఐదేళ్లలో కార్యకర్తల కష్టాలు నాకు తెలుసని, రాష్ట్రంలో అత్యధికంగా నాన్ బెయిలబుల్ కేసులు నా మీదే పెట్టారని అన్నారు. నెల్లూరు నగరంలోని ఏడు అన్న క్యాంటీన్లను అతి త్వరలో పునఃప్రారంభిస్తామని అన్నారు. నెల్లూరు నగరానికి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని తెలిపారు.
గారు ఒక చిన్న పిలిపించారు. అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గాంధీ స్టాచ్యూ దాకా ర్యాలీ చేస్తూ అక్కడ పాలాభిషేకం చేసి ఇక్కడ గాంధీ గారికి thanks చెప్పే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. దాన్ని మీకు అందరూ ఇంత సంఖ్యలో రావటం నిజంగా మీ అందరినీ ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రత్యక్షంగా ఇబ్బంది పడినవాడిని నేను. ఈ రాష్ట్రంలో నాన్ బెయిలబుల్ కేసెస్, బెయిలబుల్ కాదు, నాన్ బెయిలబుల్ కేసెస్ హైయెస్ట్ పెట్టింది నా మీదే. ఇప్పుడు కూడా ఇంకా మూడు కేసుల్లో బెయిల్ రావాలి, ఇంకా మూడు కేసుల్లో బెయిల్ రాలా. పేపర్ లీకేజ్ కేసుల్లో కూడా టెంపరీ బెయిల్ ఉండేది, వాయిదా జరుగుతూ ఉన్నాయి. కానీ నేను ఎక్కడ తగ్గలా. ఇన్స్టిట్యూషన్స్ మీద అయితే లెక్కలేని కేసులు. కాబట్టి కార్యకర్తల యొక్క ఇబ్బందులు నాకు తెలుసు. నేనే కాదు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు. ఎందరి మీద కేసులు జైళ్ళలో పెట్టారు, స్టేషన్లు తీసుకుని కొట్టారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు, వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేశారు. ఇవన్నీ నాకు తెలుసు. ఎందుకంటే ప్రత్యక్షంగా అనుభవించిన వ్యక్తి నేను. కాబట్టి ఖచ్చితంగా కార్యకర్తలకు ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం. అందుకని నెల్లూరు సిటీలో కూడా నేను పది కోట్లు మా కుటుంబం నుంచి ప్రతి సంవత్సరం కార్యకర్తలకు నిధులు చేయడం అందుకే చేశాను నేను. కాబట్టి కార్యకర్తలు ఎప్పుడూ మర్చిపోమని సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్రంలో కూడా నేను చెప్తున్నాను, ఎన్నికలు అయిపోగానే రిజల్ట్స్ రాకముందే, ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ రాకముందే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరు మందితో కమిటీ వేశాడు. ఆ కమిటీలో నేను కూడా ఉన్నా. ఆ కమిటీ ఏంటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలకు ఏం చేయాలి, కార్యకర్తలు ఎవరితో కమిటీ వేశారు, కమిటీలో నేను ఉన్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్తని ఆదుకుంటాడని సందర్భంగా తెలియజేస్తూ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం అరాచక పాలన, అరాచక ప్రభుత్వం, ఒక సాడిస్ట్, ఒక సైకో. దానికి నిదర్శనం ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ పక్కనే ఉన్న bus stand, A C bus stand, అది చూడండి, పక్కనే ఏసీ బస్ స్టాండ్. నెల్లూరులో ఆరు ఏసీ బస్ స్టాండ్ కట్టాం. అన్ని వచ్చే.
అది ఎవరి డబ్బుతో కట్టాం? ఎవరి డబ్బుతో కట్టాం? మీ డబ్బుతో, ప్రజల డబ్బు. మీరు కట్టిన ట్యాక్సెస్, మీరు కట్టిన ట్యాక్సెస్ ఎందుకు పోయాలా? ఎందుకు పోయాలి? సైకో ముఖ్యమంత్రి గారు ఐదు ఐదు విషయాలకి మొదటి సంతకం చేశారు. అందులో ఇది చంద్రబాబు గారు ఇప్పుడే చెప్పారు, అందులో అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. పేదల నిరుపేదల కోసం ఈ రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ ని నేను మున్సిపల్ శాఖలో మున్సిపాలిటీస్ నేను నిర్మించాను. చక్కగా ఆ రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోజనం చేస్తున్నారు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది మూడు పూటల రాగానే మూసేశాడు. అదే శాడిజం, అదే సైకో. అదే పక్కన తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్ ఈ రెండు వందల మూడు క్యాంటీన్స్ పెట్టే ముందు చెన్నై పోయి అమ్మా క్యాంటీన్స్ లో ఫోన్ చేసి అధికారులతో మాట్లాడొచ్చారు. అదేవిధంగా కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్ చక్కగా జరుగుతుంది, నేను పోయి అక్కడ ఫోన్ చేసి అధికారులతో మాట్లాడొచ్చా. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు అధికారులు పంపించారు. నెంబర్ వన్ చేయాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పారు. ప్రతి పేదవాడు చక్కగా భోజనం చేయాలి, మంచి ఎన్విరాన్మెంట్ ఉంటే చక్కగా చేస్తే మూసేశాడు. అందుకే ఈరోజు నెల్లూరులో ఉన్న ఏడు అన్నా క్యాంటీన్స్ లో మూడు అన్నా క్యాంటీన్స్ విజిట్ చేశాను. వాళ్ళ అధికారుల గురించి మాట్లాడాను. ఆ అన్నా క్యాంటీన్స్ ని వీలైనంత తొందరలో రేపు ఉదయం ఆదివారమైనా సెక్రటరియట్ నేను ఛార్జ్ తీసుకుంటున్నా. అధికారులకి ఫస్ట్ రివ్యూ అదే పెట్టా. నాకు మొత్తం డీటెయిల్స్ తీటి రేపు ఉదయం అన్నా క్యాంటీన్స్ రివ్యూ చేస్తాను. వీలైనంత తొందరలో వాటిని స్టార్ట్ చేయాలని అధికారులకు ఆదేశించాను. వాటన్నిటినీ వీలైన తొందరలో ప్రభుత్వంలో కొన్ని చట్టబద్ధంగా చేయాలి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం చేయాలి. ఇలాంటి వరకు ఎప్పుడో స్టార్ట్ చేసేసి ఉంటాం, నిన్నే స్టార్ట్ చేసి ఉంటాం. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి ఒక పది రోజులు పదిహేను రోజులు పడుతుంది. ఖచ్చితంగా ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తాం. మీ అందరికి ఒకటే చెప్పేది, నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేగా అనేక ప్రామిస్లు ఇచ్చాం. దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదు వందల యాభై కోట్లతో పనిచేస్తే మరొక నూట అరవై కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయిపోతుంది. ఇవాళ ఉదయాన్నే అధికారుల గురించి మాట్లాడా. డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి డైరెక్ట్ గా కనెక్షన్ ఉండాలి. వీధిలో కుళాయి వేస్తే మహిళలు వచ్చి బిందెలతో పట్టుకోపోవటం పోవాలి అని రాష్ట్రంలో ప్రతి ఇంటికి కనెక్షన్ కోసం చేశాం. నెల్లూరు ఐదు వందల యాభై కోట్లు చేస్తే అది పూర్తి కాల. ఇవాళ ఉదయం అధికారులు పిలిచి రివ్యూ చేశాను. వాళ్ళకి చెప్పాను, నేను మళ్ళా నాలుగైదు రోజుల్లో రివ్యూ చేస్తా ఈ ప్రాజెక్ట్.